నగర సమగ్రాభివృద్ధి కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యమని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. సోమవారం అడప బజార్లో నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి సంబంధించి ఏర్పాటు చేసిన శంకుస్థాపన కార్యక్రమంలో ఆమె హాజరయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలలో ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలను కల్పించి తీరుతామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్ వెంకటరమణతో పాటు పలువురు టీడీపీ, జనసేన నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏడుగొందుల సందు, అదేవిధంగా అడపా బజార్లో రోడ్స్, డ్రైన్స్ వేసుకోవడం జరిగింది. కల్వర్ట్స్ కూడా వేసుకోవడం జరుగుతుంది. వాటికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇది ఎప్పటి నుంచో ప్రజలందరూ ఆకాంక్షిస్తున్న కల, ఎప్పటి నుంచో ఈ రోడ్ అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. లాస్ట్ ఇయర్లోనే ఇది శాంక్షన్ అయినప్పటికీ ఇప్పటికీ కూడా దీనికి ఏ విధమైన వర్క్ నోచుకోని పరిస్థితి కనపడతా ఉంది. అయితే ఈరోజు మనం రాగానే, కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఇలాంటి పెండింగ్ వర్క్స్ అన్నిటి మీద కూడా దృష్టి పెట్టి త్వరితగతిన వీటన్నిటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కాంట్రాక్టర్స్ అందరూ భయపడి వెనక్కి తగ్గిన పరిస్థితుల్లో, వర్క్స్ బిల్స్ రావట్లేదని బాధపడుతున్న క్రమంలో ఈరోజు వాళ్ళందరికీ కూడా సానుకూలంగా వారిని చెప్పుకొని వారికి శాంక్షన్ చేపిస్తామని హామీ ఇచ్చి ఈరోజు ముందుకు తీసుకురావడం తీసుకొచ్చే పరిస్థితి తీసుకురావడం జరిగింది. సో అదే ప్రాసెస్లో ఈరోజు అడప బజార్లో రోడ్డు వేసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఏడుగొందుల సందులో కూడా రోడ్డు అండ్ డ్రైన్స్ వేసుకోవడం జరుగుతుంది. దగ్గర దగ్గర కోటి నలభై లక్షల రూపాయల వర్క్స్ కి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందండి. చేస్తాము అని చెప్పాము. అది కూడా చాలా ఫాస్ట్గా బెనిఫిషియర్స్ అందరినీ కూడా పిక్ చేసి వాళ్ళకి వెంటనే కూడా ఏ హామీ అయితే బీసీలకి రుణాలు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందో ఆ ప్రాసెస్ కూడా జరగడం జరుగుతుందండి. చాలా ఫాస్ట్గా జరుగుతుంది అది కూడా.
మా ఇటు వెళ్దాం.